బుద్ధుడేమో ధ్యానం, MINDFULNESS అని ఏవేవో చెప్పాడు. ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితం స్మార్ట్ ఫోన్లు ఉన్నాయా? ఇంటర్నెట్ ఉందా? సోషల్ మీడియా ఉందా? ఎక్కువ మాట్లాడితే ఈ భూమి మీద ఇప్పుడున్నంత మంది కాదు కదా, దీంట్లో పది పర్సెంట్ జనాలు కూడా లేరు. మరి అలాంటి టైంలో మనిషిని డిస్టర్బ్ చేసే అంశాలు ఏముంటాయి? కాబట్టి meditation లు, మైండ్ఫుల్నెస్లు ఎన్ని చేసినా వాటిల్లో నుండి డిస్ట్రాక్ట్ కాకుండా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా కావు కదా. కళ్ళు మూసుకుంటే చాలు ఏదో గుర్తుకొస్తుంది, చెవులు మూసుకుందామన్నా ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటుంది. ఇక ముక్కు మూసుకుంటే ఏకంగా పైకే పోతామనుకో. కాబట్టి ఈ సోషల్ మీడియా యుగంలో బుద్ధుడు చెప్పిన MINDFULNESS అనే కాన్సెప్ట్ అసలు వర్కౌట్ అవుతుందా? లేవడం లేవడమే అందరూ చేసే పని స్మార్ట్ ఫోన్ చూసుకోవడం. ఏం నోటిఫికేషన్లు వచ్చాయి, వాట్సాప్లో ఎవరు మెసేజ్ పెట్టారు, రాత్రి పెట్టిన వాట్సాప్ స్టేటస్ని ఎంతమంది చూశారు, ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫోటోకి ఎన్ని లైకులు వచ్చాయి, ఏం కామెంట్లు పెట్టారు అని పదే పదే చూసుకునే జనరేషన్లో ఉన్నాం మనం. అసలు ఏ పోస్టులు పెట్టకపోయినా ఎవరేం పెట్టారని వెతుక్కుంటుంటాం. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తాం, యూట్యూబ్లో షార్ట్స్ చూస్తాం. ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. నువ్వు చూసే వీడియోని బట్టి నీ టేస్ట్ ఎలాంటిదో అల్గారిథం ఒక అంచనాకి వచ్చి నీకు అలాంటి వీడియోలే రికమెండ్ చేస్తుంటుంది. దాంతో నువ్వు అక్కడక్కడే తిరుగుతూ మొత్తానికి ఓ రెండు గంటల టైం వేస్ట్ అయ్యాక అయ్యో అప్పుడే రెండు గంటలు అయిపోయాయా అని ఫీల్ అయిపోతుంటావు. వీటి వెనకాలండే సైన్స్ ఏంటంటే ఈ యాప్స్ అన్నీ కూడా మనలో డోపమైన్ అనే ఒక హ్యాపీ హార్మోన్ని రిలీజ్ చేస్తాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ డోపమైన్ హై తొందరగా డౌన్ అయిపోతుంది. ఫలితం ఒత్తిడి, ఆందోళన, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. అంటే వాటిని ప్రతి పది నిమిషాలకు ఒకసారి చూసుకోకపోతే ఏదో మిస్ అవుతున్నా అనే భయంతో కూడిన ఫీలింగ్. ఇది మనిషి మెంటల్ పీస్ని దెబ్బతీస్తోంది. వీటన్నింటి నుంచి బయటపడడానికి కొత్తగా డిజిటల్ డీటాక్సిఫికేషన్ లేదా డిజిటల్ డీటాక్స్ అనే టర్మ్స్ని కనిపెట్టారు. బాడీ డీటాక్సిఫికేషన్ అంటే ఏమీ తినకుండా ఉండడం ద్వారా బాడీలో ఉన్న చెత్త బయటికి వెళ్ళిపోతుంది. మరి డిజిటల్ డీటాక్సిఫికేషన్ అంటే వారంలో ఒకరోజు సోషల్ మీడియాకి దూరంగా ఉండడం. కొంతమంది దీన్ని ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ తర్వాతి రోజు ముందు రోజుది ఆ రోజుది కలిపి ఒక్కరోజే బ్రెయిన్లో చెత్త నింపుకుంటున్నారు. దీనివల్ల ఏంటి లాభం? హా, లాభం ఏంటి అంట.
దీని గురించి ఆలోచించినప్పుడే నాకు ఈ థాట్ వచ్చింది. ఎప్పుడో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికీ వర్కౌట్ అవుతున్నప్పుడు దాన్ని సోషల్ మీడియాకి అప్లై ఎలా చేయవచ్చనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు మనుషులు ఎదురు పడితేనే తిట్టుకునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. సోషల్ మీడియాలోనే అన్ని పనులు కానిచ్చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియా ఎంతవరకు అవసరం, ఎలా ఉపయోగించుకోవాలి అనే అవేర్నెస్ లేకపోతే జీవితాలు గల్లంతైపోయే ప్రమాదం ఉంది. బుద్ధుడు మనిషి జీవితంలోని బాధల నుండి విముక్తి కోసం ఒక మార్గాన్ని చూపించాడు. ఆయన బోధల్లో కీలకమైనది MINDFULNESS. దీన్నే స్పృహ లేదా అవగాహన అనొచ్చు. MINDFULNESS అంటే ప్రస్తుత క్షణంలో పూర్తిగా ఉండడం, గతం గురించి బాధపడకుండా, భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఇప్పుడు ఏం జరుగుతుందో దాన్ని గమనించడం. ఈ కాన్సెప్ట్ని సోషల్ మీడియా అడిక్షన్కి ఎలా అడాప్ట్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఫోన్లో రీల్ చూస్తున్నప్పుడు నీ మనసు ఆ వీడియోలో లీనమైపోయి ఉంటుంది. అలా కాకుండా నేను ఇప్పుడు ఫోన్ చూస్తున్నాను, నా శ్వాస ఎలా ఉంది, నా బాడీ ఏం ఫీల్ అవుతుంది అని గమనించగలగాలి. ఇది మనల్ని ఆటో పైలట్ మోడ్ నుండి బయటకు తీసుకొస్తుంది. అంటే ఒకదాని తర్వాత మరొకటి వచ్చే ఆ రీల్స్ ప్రవాహంలో కొట్టుకుపోకుండా చేస్తుంది. బుద్ధుడు చెప్పిన మరో ముఖ్య సూత్రం ఏంటంటే ప్రతీదీ తాత్కాలికం. సోషల్ మీడియాలో వచ్చే లైక్స్, కామెంట్లు, ట్రెండ్స్ అన్నీ కూడా టెంపరరీనే. ఈ నిజాన్ని అర్థం చేసుకుంటే వాటి వెనకాల పరిగెత్తే అవసరం తగ్గుతుంది. తద్వారా మనశ్శాంతి మిగులుతుంది.